Hello everyone, welcome back to our Cool Kitchen. ఇవాళ రెసిపీ ఏంటంటే కర్ణాటక స్పెషల్ మటన్ దొన్నె బిర్యానీ. దీనికోసం 1 కేజీ మటన్ని నీట్గా క్లీన్ చేసి ఒక బౌల్లో తీసుకొని అందులో 2 స్పూన్స్ సాల్ట్, 1 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి, 1 spoon ginger garlic paste, 2 spoons పెరుగు, ఒక హాఫ్ లెమన్ కూడా వేసి బాగా కలిపి మినిమం 1 అవర్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక టమాటాని కట్ చేసి వేసి దాన్ని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అదే మిక్సీ జార్లో కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, 7-8 పచ్చిమిర్చి కూడా వేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టి 2 స్పూన్స్ ఘీ, 5 స్పూన్స్ ఆయిల్ వేసి అది బాగా వేడైనాక బిర్యానీ హోల్ గరం మసాలాలన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయినాక ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసి ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఉప్పు వేసి ముందుగా మ్యారినేట్ చేసి పెట్టిన మటన్ని కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. అందులో కొంచెం పసుపు, ముందుగా పేస్ట్ చేసిన టమాటా, కొత్తిమీర పేస్ట్లను కూడా వేసి బాగా ఫ్రై చేశాక 4 కప్స్ ఆఫ్ రైస్కి 7 కప్స్ ఆఫ్ వాటర్ వేసి మూత పెట్టి ఒక 6 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఆ ప్రెషర్ అంతా పోయినాక మూత తీసి ముందుగా నానబెట్టిన రైస్ యాడ్ చేసి ఒకసారి బాగా కలిపి 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి 10 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేస్తే ఎంతో రుచికరమైన మటన్ దొన్నె బిర్యానీ రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేసి ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.